ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ కోసం ముంబై ఇండియన్స్ రెడీ అవుతుంది. మార్చి ఇరవై రెండు నుంచి ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ప్రారంభం కానుండగా, మార్చి ఇరవై నాలుగున అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరిగే మ్యాచ్తో ముంబై ఇండియన్స్ తమ క్యాంపెయిన్ను స్టార్ట్ చేయనుంది. లీగ్లోనే మోస్ట్ సక్సెస్ఫుల్ టీం అయిన ముంబై ఇండియన్స్ ఆరో టైటిల్పై కన్నేసింది. ఈసారి ఎలాగైనా ఆ ముచ్చట తీర్చుకోవాలని పట్టుదలతో కూడా ఉంది. ఇప్పటికే కెప్టెన్సీ మార్పుతో పాటు జట్టులో కీలక మార్పులు చేసింది. గుజరాత్ టైటాన్స్ సారథిగా ఉన్న హార్దిక్ పాండ్యాను క్యాష్ ట్రేడింగ్ ద్వారా జట్టులోకి తీసుకుంది. ఆ వెంటనే అతనికి కెప్టెన్సీ బాధ్యతలు కూడా అప్పగించింది. టీం భవిష్యత్తును ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నామని ముంబై ఇండియన్స్ స్పష్టం చేసింది. అయితే ఈ నిర్ణయాన్ని మాజీ కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా జీర్ణించుకోలేకపోతున్నారు. రోహిత్ శర్మ ఫ్యాన్స్ సైతం ముంబైపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హార్దిక్ పాండ్యా జట్టులోకి వచ్చినా ఇంకో మూడు సంవత్సరాలు రోహిత్ శర్మనే జట్టు కెప్టెన్గా కొనసాగించుంటే బాగుండేదని రోహిత్ శర్మ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు వేలంలో ముంబై ఇండియన్స్ తెలివిగా వ్యవహరించింది. జట్టుకు భారంగా మారిన జోఫ్రా ఆర్చర్ను వదిలేసిన ముంబై ఇండియన్స్ అతని స్థానంలో South Africa star pacer Gerald కోయెజ్ను తీసుకుంది. ఇక హార్దిక్ పాండ్యా కోసం కెమెరూన్ గ్రీన్ను వదిలేసిన ముంబై ఇండియన్స్ రొమారియో షెపర్డ్ను జట్టులోకి తెచ్చుకుంది. Dewald Brevis, Jason Behrendorff, Tim డేవిడ్లను కొనసాగించిన ఆ జట్టు శ్రీలంక స్పిన్నర్ నువాన్ తుషార్, పేసర్ దిల్షాన్ మధుశంక, మహమ్మద్ నబీలను కొనుగోలు చేసింది. దాంతో తుది జట్టులో ఆడే ఓవర్సీస్ ఆటగాళ్లు ఎవరనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇక లోయర్ ఆర్డర్ హిట్టర్ గా టిమ్ డేవిడ్ ఆడటం కన్ఫర్మ్. ఇక ఓవర్సీస్ పేసర్ కోటాలో గెరాల్డ్ కోయెట్జీ చోటుకు డోకా లేదు. ఇకపోతే స్పిన్ ఆల్రౌండర్ గా మహమ్మద్ నబీకి నువాన్ తుషారతో పోటీ ఉండనుంది. ఎక్స్ట్రా పేసర్గా రొమారియో షెపర్డ్, జాసన్ బెహ్రెన్డార్ఫ్, దిల్షాన్ మధుశంకలలో ఒకరికి చోటు దక్కనుంది. ఓవర్సీస్ కోటాలో బౌలర్లకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్న నేపథ్యంలో బ్యాటర్ అయిన డీవాల్డ్ బ్రేవిస్ బెంచ్కే పరిమితం కానున్నాడు. ఒకసారి Mumbai Indians probably playing eleven ఒకసారి చూసుకున్నట్లయితే, ఓపెనర్లుగా రోహిత్ శర్మ అండ్ ఇషాన్ కిషన్ బరిలోకి దిగనున్నారు. అండ్ వన్ డౌన్ లో తిలక్ వర్మ ఆడనున్నాడు.
ఇక నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్ ఆడనుండగా,
ఐదో స్థానంలో టిమ్ డేవిడ్ ఆడనున్నాడు. ఇక ఆరో స్థానంలో హార్దిక్ పాండ్యా ఆడనుండగా,
ఏడో స్థానంలో రొమారియో షెపర్డ్ లేదా జాసన్ బెహ్రెన్డార్ఫ్లలో ఒకరు ఆడనున్నారు.
ఇక స్పిన్నర్లుగా పీయూష్ చావ్లా ఆడనుండగా, ఇంకో స్పిన్నర్గా మహమ్మద్ నబీ లేదా నువాన్ తుషార్లలో ఒకరు ఆడనున్నారు. ఇక పేసర్లుగా గెరాల్డ్ కోయెజ్ అండ్ జస్ప్రీత్ బుమ్రా ఆడనున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ మొత్తానికి ముంబై ఇండియన్స్ ఎలాంటి ప్లేయింగ్ లెవెన్తో ఆడితే బాగుంటుందనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.